TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ Mlc ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా తాను పోటీ చేయనున్నట్లు అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురానికి చెందిన ఏయూ కోనసీమ శాఖ పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు బండారు రామ్మోహన్ రావు ప్రకటించారు. అమలాపురంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద గల కోకాస్ హోటల్ నందు ఆదివారం ఏర్పాటు చేసిన ఏయూ కోనసీమ శాఖ పూర్వ విద్యార్థుల సంఘం వివిధ ప్రజా సంఘాల సదస్సులో ఆయన తాను పోటీ చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. గ్రాడ్యుయేట్ Mlc ఎన్నికల్లో రాజకీయ పార్టీల ప్రమేయం సరికాదని, విద్యార్థుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి పెద్దల సభకు వెళ్లడం సమంజసమని సంఘ సభ్యులు అభిప్రాయపడుతున్నారని అన్నారు. గత దశాబ్ద కాలంగా విద్యార్థుల సమస్యలపై పోరాడుతున్న ఏకైక సంస్థ ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం మాత్రమేనని ఆయన వెల్లడించారు. సదస్సుకు హాజరైన ఏయూ కోనసీమ శాఖ పూర్వ విద్యార్థుల సంఘం వివిధ ప్రజా సంఘాల సభ్యులు మాట్లాడుతూ పెద్దల సభకు పెద్దలనే పంపాలి తప్ప వ్యాపారస్తులను, పార్టీ విధేయులను కాదని పేర్కొన్నారు. పెద్దల సభ రాజకీయ పునరావాస కేంద్రం కాకూడదని అన్నారు. చట్టసభల్లో తమ వాణి వినిపించడానికి రామ్మోహన్ రావు లాంటి పోరాట యోధుడు అవసరమని వెల్లడించారు. రామ్మోహన్ రావుకు తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలో ప్రతి అసెంబ్లీ కేంద్రంలో గల ఏఈ పూర్వ విద్యార్థుల సంఘం శాఖలతో ఈ తరహా సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
రామ్మోహన్ రావు ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం కోనసీమ శాఖ అధ్యక్షుడిగా దశాబ్ద కాలంగా నేను ఉంటున్న విషయం అందరికీ కూడా విదితమే. మరి ఈరోజు ఏయూ పూర్వ విద్యార్థుల సంఘం సభ్యుల యొక్క సమావేశం జరిగింది. దానికి కారణం ఏంటంటే రాబోయే గ్రాడ్యుయేట్ Mlc ఎన్నికలకు సంబంధించి అనేక అంశం అంశాన్ని ఈరోజు సమావేశంలో చర్చించడం జరిగింది. మరి మండలికి శాసన మండలి కంటే సాధారణంగా పెద్దల సభ అని పిలుస్తారు. విద్యావంతులు ఈ సభకు వెళ్తే మరి సమంజసంగా ఉంటుంది అన్నది ఈరోజు మా సభ్యుల యొక్క అభిప్రాయంగా వెల్లడి చేశారు. అదేవిధంగా మరి గ్రాడ్యుయేట్ Mlc కి సంబంధించి రాజకీయ పార్టీలకి సంబంధం ఏంటి అనేసి కూడా మా మా సభ్యుల యొక్క ఒక ప్రశ్నగా మేము ఈ సందర్భంగా విన్నవించుకున్నాం. అదేవిధంగా ఇంతవరకు కూడా మరి గ్రాడ్యుయేట్ Mlc సంబంధించి వివిధ సంఘాలకు సంబంధించిన నేతలు మరి ఎమ్మెల్సీలుగా పనిచేశారు. వాళ్ళెవరూ కూడా మరి విద్యార్థులకు చేసిన మేలు ఏమీ కూడా లేదు. విద్యార్థుల సమస్యల మీద వారు ఎవరు కూడా పెద్దగా స్పందించి మరి శాసనమండలి ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేసింది ఏమీ లేదు. మరి ఈ నేపథ్యంలో మరి విద్యార్థుల సమస్యల గురించి గత దశాబ్ద కాలంగా పోరాడిన ఏకైక సంస్థ ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం. కాబట్టి ఈ పెద్దలకు సభకు పోటీ చేసే అర్హత యోగ్యత ఏయూ పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులుగా ఉందనేసి ఈరోజు సమావేశం యొక్క ముఖ్యాంశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ మరి ఈ డిస్కషన్స్ అయిన తర్వాత ఏయూ పూర్వ విద్యార్థుల సంఘం తరపున రాబోయే గ్రాడ్యుయేట్స్ Mlc ఎలక్షన్లో నన్ను Mlc క్యాండిడేట్గా మరి పోటీ చేయాలని మా సభ్యులందరూ కూడా తీర్మానం చేశారు. మా సభ్యుల తీర్మానాన్ని నేను అంగీకరిస్తూ రాబోయే గ్రాడ్యుయేట్ Mlc ఎన్నికల్లో మరి పోటీ చేయాలని నేను నిర్ణయించుకోవటం అన్నది జరుగుతుంది జరిగింది. మరి ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన గ్రాడ్యుయేట్ ఓటర్స్ చాలా చాలా విజ్ఞత కలిగి ఉన్న వాళ్ళు, వాళ్ళకి తెలుసు ఎవరు వాళ్ళ గురించి పోరాటాలు చేశారు, ఎవరు ఇప్పుడు వచ్చి మీ సమస్యలు పరిష్కార పరిష్కరిస్తామని హామీలు ఇచ్చారు, ఎవరు దశాబ్ద కాలంగా వాళ్ళ సమస్య మీద పోరాడింది ఎవరో వాళ్ళందరూ కూడా తెలుసు. విజ్ఞులైన గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా నాకు మద్దతుగా నిలవాలని, నాకు బాసటగా నిలవాలని ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా విన్నవించుకుంటున్నారు.
కోనసీమలో గత రెండు దశాబ్దాలుగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థి సంఘం నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం ఉద్దేశం ఏంటంటే, మన పెద్దల సభకు పార్టీలకు విధేయులు కాదు, ఓటర్లకు విధేయులు మనం పంపించాలి, ఒక మంచి సాంప్రదాయాన్ని కోనసీమలో నెలకొల్పాలి అనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం ఎన్నో పోరాటాలు చేసినటువంటి పరీక్ష కేంద్రాలు అవనివ్వండి, రైల్వేలు అవనివ్వండి, ప్రతి పోరాటం చేసిన బండారు రామ్మోహన్ గారిని మనం పెద్దల సభకు పంపించాలి, గ్రాడ్యుయేట్ Mlc గా మనం పంపించాలి అనే ఉద్దేశంతో ఈరోజు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ఇచ్చేసిన అనేక మంది నాయకులకు కూడా వాళ్ళు కూడా ఆశించింది కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తామని చెప్పారు వారు కూడాను. మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు ఈ సమావేశం చేసిన అందరికీ కూడాను. మరి రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మంచి నాయకుల్ని Mlc గా పంపిద్దామనే ఉద్దేశం. మరి దీని అందరికీ కూడా మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు వక్కలంకి శ్రీనివాస్ అండి. నేను బండారు రామ్మోహన్ రావుకి చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్ని. మేము అందరం కలిసి ఒక ఆరు నుంచి ఎనిమిది మనుషులం కలిసి ఇంచుమించుగా రెండు దశాబ్దాల క్రితం ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం అనేది స్థాపించాం. దాని నుంచి రకరకాల రకరకాల కార్యక్రమాలు మా రామ్మోహన్ యొక్క నేతృత్వంలో మేము సాధించడం జరిగింది. ఏ కాలేజీకి సంబంధించినటువంటి పరీక్షలు అయితేనైతే ఎంసెట్ దాకా చాలా రకాల అచీవ్మెంట్స్ ఉన్నాయి. రాములు అద్భుతమైన పోరాట పటిమ ఉంది. మా అందరికీ చాలా ఆప్తుడైనటువంటి మిత్రుడు. అతని యొక్క ఈ Mlc ఎలక్షన్ కోసం చెప్పి అతను కంటెస్ట్ చేస్తే బాగుంటుందని కొద్ది కాలంగా మా అందరికీ కూడా ఉంది. మొన్ననే అతను తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. మేమందరం కూడా నూటికి నూరు రూపాయలు కూడా అతని యొక్క అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేసి అతని యొక్క గెలుపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి మూకమ్మడిగా నిర్ణయించుకున్నాం. Oh wish all the best Ramulu. Thank you sir.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన designer saris, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.